ఈ నెల 20వ తారీఖున రాజుపాలెంలో పూజలు ఏర్పాటు చేశామని, జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ దాదాపు 40 మంది వేద పండితులతో 20వ తేదీ శ్రీవారికి రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం చేయిస్తున్నామని, దీంట్లో 1,00,000 కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందని, లక్షల రుద్రాక్షలతో పాటు సుదర్శన యాగం కూడా చేయిస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నామని, అదేవిధంగా శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డియే ఉండాలని కోరుకుంటున్నామని, దయచేసి అందరూ కూడా వచ్చి ఈ పూజలో పాల్గొనాలని వారు కోరారు.
20వ తేదీ కొడవలూరు మండలం రాజుపాళెంలో ఒక పూజ ఏర్పాటు చేశాను. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ దాదాపు 40 మంది వేద పండితులతో 20వ తేదీ శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం చేయిస్తున్నాను. దీంట్లో 1,00,000 కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేస్తూ ఉన్నాం. 1,00,108 టెంకాయలు కొట్టాలి కాబట్టి ఇక్కడే అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. మన నగర పంచాయతీ చైర్పర్సన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇక్కడకు విచ్చేసిన మీరు కూడా రావచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క టెంకాయ కొట్టాలి. ఆ టెంకాయ కొట్టినప్పుడు ఆ నీళ్లు పోయి పాదరసంతో చేసిన శివలింగం మీద పడతాయి. మనకు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం. శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుందాం. దయచేసి అందరూ కూడా వచ్చి ఆ పూజలో పాల్గొనాలని చెప్పి కోరుతున్నాను.